ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లు నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు తాజా సమాచారం డిసెంబర్ 3వ తారీఖుని తెలుసుకుందాం. ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కొన్ని డిపార్ట్మెంట్లు వారికి నిన్నటి రాత్రి నుండి బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి. వాటిలో కొన్నింటికి బ్యాచ్ నెంబర్లు కూడా అలాట్మెంట్ అయ్యాయి. వాటిలో ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించిన బిల్లులు కూడా ఉన్నాయి. అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని ఉలవపాడు మండల ఉపాధ్యాయులకు చెందిన జీతాల బిల్లులు, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, revenue department, social welfare department ఉద్యోగులు, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ ఉద్యోగులు, ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఉన్నారు. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగులు జీతాలు మరియు పెన్షన్లు వివరాలు చూస్తున్నట్లయితే, ఈరోజు జమ అయ్యే డిపార్ట్మెంట్ల వారిగా విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, న్యాయ శాఖ, ఏపీ ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ, పంచాయతీరాజ్ department, engineering department, R&B department, water resource development ఇటువంటి వారికి ఈరోజు ఉదయం నుంచి ఖచ్చితంగా జమ అవుతున్నాయి. ఇక ఏపీలోని సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షన్లు బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈ కుబేరులోకి వెళ్ళాయి. అలాగే ఈరోజు జమ అయ్యే ట్రెజరీల లిస్టు చూస్తున్నట్లయితే గుంటూరు, ఒంగోలు, కందుకూరు, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చిత్తూరు, కాకినాడ, కర్నూలు, పార్వతీపురం, పలమనేరు, పెద్దాపురం, కందుకూరు, మచిలీపట్నం, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నం, అలాగే సీతమ్మధార, తాండూరు, మదనపల్లి, అద్దంకి, రాజమండ్రి, రేపల్లి, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరం, నెల్లూరు, చీరల, మల్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, శ్రీకాకుళం, బుచ్చిరెడ్డిపాలెం, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, అలాగే పొదలకూరి, తిరుపతి, శ్రీకాళహస్తి, భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆమదాల వలస, చిలకలూరిపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురం, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ ఈరోజు ఉదయం నుండి జమ అవుతాయి.